సంహ్రియంతే చ పూర్వవత్. ఈ మనువుతో పాటుగా సప్తఋషులు, ఇంద్రాది దేవతలు, మనువుకి సంబంధించినటువంటి రాజవంశాలు, మనువు వీళ్ళంతా సృష్టింపబడతారు. ఆ మన్వంతరం అయిపోయిన తర్వాత వాళ్ళ పదవులన్నీ ఊడిపోతాయి, ఉపసంహరింపబడతారు. ఆ తర్వాత రెండవ మనువు. ఈ రకంగా 14 మంది మనువులు గడిస్తే ఒక కల్పమవుతుంది. ఈ 14 మంది మనువుల యొక్క కాలము కలిపి బ్రహ్మగారికి ఒక్క పగలు మాత్రమే. సరే, 14 మంది మనువులు అన్నారు, మన్వంతరం అన్నారు. 14 మన్వంతరం, 14 మంది మనువులు గనక పరిపాలన చేసినట్లయితే దాన్ని కల్పమని అన్నారు కదా. అసలు మన్వంతరం అంటే ఏంటి అని మళ్ళీ ప్రశ్న. చతుర్యుగానాం సంఖ్యాత సాధికా ఏకసప్తతి మన్వంతరం మనోకాల సురాదీనాంచ సత్తమా. ఈ మన్వంతరం అంటే ఏంటో చెబుతున్నారు, దాని కాల పరిమాణాన్ని. మన్వంతరం అంటే మనకు 4 యుగాలు తెలుసు. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఈ 4 యుగములని కలిపి ఒక మహాయుగం.